మనకు 25 లాస్ట్ డే ఫర్ నామినేషన్ వచ్చేసి 25. పబ్లిక్ హాలిడే తప్ప మిగిలిన రోజు 11 నుంచి 3 గంటల వరకు కూడా ఈ యొక్క నామినేషన్స్ అన్నీ కూడా తీసుకుంటామనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. సో పబ్లిక్ హాలిడే అనేటప్పుడు క్యాలెండర్లో ఉన్న అన్ని హాలిడేలు కాదు, ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్స్ ఉన్నాయో ఆ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం ఏదైతే పబ్లిక్ హాలిడే అని నోటిఫై చేసి ఉందో దాన్ని మాత్రమే పబ్లిక్ హాలిడేగా వర్తించబడుతుంది. కాబట్టి దాన్ని అందరు కూడా గమనించగలరని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకు 26వ తారీఖున మనకు స్క్రూటినీ జరుగుతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా 8 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ అండ్ ఇక్కడ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన స్క్రూటినీ కూడా ఆ రోజే జరుగుతుంది. విత్డ్రాయల్కు సంబంధించి 29వ తారీఖు మనకు విత్డ్రాయల్ ఉంటుంది 3 గంటల వరకు సమయం వరకు. దాని తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఒక ఫైనల్ లిస్ట్ 7Aలో పబ్లిష్ చేసి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ నా మనవి ఏంటంటే, ప్రజలందరికీ కూడా నా మనవి ఏంటంటే, మరొకసారి 16వ తారీఖునే మీ అందరు కూడా తెలియజేయడం జరిగింది. 50,000 కంటే ఎక్కువ నగదు మీరు తీసుకెళ్తుంటే దయచేసి దానికి సంబంధించిన అన్ని రిసీట్స్, దానికి సంబంధించిన కాగితాలు, పేపర్స్ అన్నీ కూడా మీ వెంట తీసుకెళ్లాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుతున్నాను. ఒకవేళ నిజంగా మీరు అది రాజకీయ ప్రయోజనాల కోసం వాడడం లేదంటే ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో దాన్ని పెట్టి మీకు తిరిగి అందజేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అయినప్పటికీ దయచేసి మీరు అందరూ కూడా 50,000 కంటే క్యారీ చేసేటప్పుడు దయచేసి దానికి సంబంధించినటువంటి కాగితాలన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోవాల్సిందిగా మరొకసారి నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మీడియా మిత్రులందరూ కూడా నా ఒక రిక్వెస్ట్, మీరందరూ కూడా మాకు ఇప్పటివరకు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. సెక్షన్ 127A RP యాక్ట్లో ఉన్న సెక్షన్ని మీ అందరు యజమాన్యాలు కూడా, డిస్ట్రిక్ట్లో ఉన్న యజమానులు అందరూ కూడా రాతపూర్వకంగా తెలియచేయడం జరిగింది. మీరు పేపర్స్లో కానీ యాడ్స్ పబ్లిష్ చేసేటప్పుడు దయచేసి ఎవరైతే వ్యక్తి పబ్లిష్ చేస్తున్నారో ఆ ఐడెంటిటీని ఖచ్చితంగా దాంట్లో పబ్లిష్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఏ ఒక్క యాడ్ అయినా తప్పనిసరిగా ఎవరైతే పబ్లిషర్ ఉన్నారో ఆ పబ్లిషర్ ఒక డీటెయిల్స్ సెక్షన్ 127 ప్రకారం ఆ పబ్లిషర్ ఒక డీటెయిల్స్ దాంట్లో పబ్లిష్ చేయాలి.
Don't mind sir. గతంలో చూసుకుంటే ఎన్నికలప్పుడు ఓటర్ని ఎంకరేజ్ చేసేదానికోసం ఒక ప్రైజ్ కానీ అట్లాంటివి పెట్టేవాళ్ళు. అంటే బెస్ట్గా ఓటర్ని ఎంకరేజ్.
కూడా పెట్టండి, ఇక్కడ మీడియా సెల్కి వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా.
వస్తున్నాయి సార్. వాటిల్లో మధ్యలో వస్తాయి సార్. మార్నింగ్ ఏం వస్తే రాసి పెడుతున్నాం సార్. ఏ రోజుకి ఆ రోజు ఎవరు యాడ్స్ వస్తున్నాయి, ఎంతసేపు వస్తున్నాయి అనేది.
పెద్ద బుక్ పెట్టుకోవచ్చు కదా,
పేపర్
కంప్యూటర్లో కూడా ఎంటర్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత రోజు రోజుకి డేటా షీట్ పెట్టి దీంట్లో
పర్మిషన్స్ ఇస్తున్నాం సార్. లాస్ట్ రేపు అడ్వర్టైజ్మెంట్స్ తీసుకుంటాం sir.
180.
Text messages, voice messages.